యథార్థమైనటువంటి భక్తి కలిగినటువంటి విశ్వాసులు ఇలాగే ఉన్నారు. దేవుడు కరెక్ట్ గా చెప్తాడు, నీవు నశించిపోకుండానట్లు పరిశుద్ధమైనటువంటి దినాన్ని నీవు చాలా జాగ్రత్తగా ఆచరించమంటాడు. నీవు దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు పరిపూర్ణంగా పరిశుద్ధత నీ ప్రవర్తనను కాపాడుకుంటూ దేవుని యొక్క మందిరానికి రావాలంటాడు. నీ నోట నుండి అబద్ధం రాకూడదంటాడు, నీ నోట నుండి బూతులు రాకూడదంటాడు, నీ నోట నుండి సరసోక్తులు రాకూడదంటాడు, నీ కళ్ళు లోకానుసారమైనవి చూడకూడదంటాడు. అన్ని కూడా వద్దు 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 అంటే ఈ రోజున ఏమంటారు తెలుసా? ప్రభువా ఎనిమిది గంటలకు ప్రార్థన అలాగనొద్దయ్యా. అలాగంటే ఎలా ప్రభువా? మరి నా భర్తకు వంట చేసుకోవాలా ప్రభువా, నా బిడ్డను చక్కబెట్టుకోవాలా ప్రభువా, అలా ఎలా కుదురుతుంది ప్రభువా? తొమ్మిది గంటలకు వస్తాను ప్రభువా, కృపగలవాడవు కదయ్యా, నా పరిస్థితి నీకు తెలుసు కదా అంటే దేవుడు ఏమన్నా సరే అన్నాడు. అదే అన్నాడు లోతుతో కూడా సరే అన్నాడు. కానీ చూడండి, అతని జీవితంలో అతను చాలా నష్టపోయాడు. దేవాది దేవుడు మనకు ఏమైనా చెప్పాడు అని అంటే పరిపూర్ణముగా దానికి మనం విధేయత చూపాలి. ఎందుకు చెప్తాడు దేవుడు? నీవు నశించిపోకుండానట్లు, నీవు చెడిపోకుండానట్లు, నీవు నాశనం అయిపోకుండా, నీవు పడిపోకుండానట్లు ఇలా చెయ్యి, దూరంగా వెళ్ళిపో అంటే దేవుడికే చెప్తాం, ప్రభువా నీకు తెలుసు కదయ్యా నా పరిస్థితి, నా జీవితం ఏంటో నీకు తెలుసు కదయ్యా, నీకు తెలియంది ఏముందయ్యా, కనికరము కలవాడవు కదయ్యా, కృపగా. చూడండి, అతి తెలివి అంటారు కదమ్మా, అతి తెలివి, అతి తెలివి ఎక్కువైపోయి దేవుడికి చెప్తే వాదించడమ్మా దేవుడు, సరే నీ ఇష్టం చేసుకో, కానీ దాని ప్రతిఫలం మాత్రము అనుభవిస్తావు. చూడండి, లోతు అదే చేశాడు. ప్రభా అలాగనొద్దయ్యా, ఇదిగో ప్రభా ఇక్కడ ఉంది కదయ్యా, ఇక్కడికి వెళ్తాను ప్రభా అంటే దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క తీవ్రత కలిగిన మాటలు ఇతడంత తీవ్రతగా తీసుకోవట్లేదు. కాబట్టి తన పిల్లలకి కూడా ఆ మాటలో ఉన్న తీవ్రత అర్థం కాలేదు. ఆ దేవుడు చెప్తున్నటువంటి మాటలో ఉన్నటువంటి తీవ్రత, ఆ భయము ఈ యొక్క లోతు భార్యకు కూడా రాలేదు కనుకనే భయపడి పారిపోవలసినటువంటి కుటుంబము లోతు భార్య ఏం చేస్తుంది? వెనుకకు తిరిగి చూసింది. భయం అంటే తిరిగి చూస్తుందమ్మా? యజమానుడికే భయం లేదమ్మా. యజమానుడు అడుగుతున్నాడు, అలాగా ప్రభ పారిపోతానయ్యా, రా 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 అని భార్యని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోకుండా ఇతనే అంటున్నాడు, అలాగనొద్దయ్యా. ఇంక భార్యకి ఏముంటది, పిల్లలకి ఏముంటది? వెనకకి తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. అది ఒక దెబ్బ. చూడండి, ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళాడు. మొత్తం మీద ఇక్కడ మనకు కనబడుతున్నది ఏంటంటే నామకార్థ భక్తి కలిగినటువంటి విశ్వాసులు దేవుడు చెప్పినది చెప్పినట్టుగా చేయకుండా దేవుడికి సలహాలు ఇస్తారు. దేవా నరమాత్రులము కదయ్యా, నా కుటుంబ పరిస్థితి ఇది కదయ్యా, నా పరిస్థితి ఇది కదా, మీరు మరీ ఎనిమిది అంటే ఎలా ప్రభువా, మళ్ళీ హోల్ నైట్ ప్రేయర్ అంటే ఎలాగ ప్రభువా, ప్రతిరోజు రేయి మొదటి జామున ప్రార్థన అంటే ఎలాగ ప్రభువా అంటే సరే వద్దులే అంటాడు దేవుడు. కానీ దాని ఎఫెక్ట్ మాత్రం మనకి కొడతది. కానీ అబ్రహాము జీవితంలోనికి చూసినప్పుడు అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, అబ్రహామా నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టి నాతో రా అనగానే, దేవా నా తల్లిదండ్రులను తీసుకొస్తానయ్యా, నేను ఎలా ప్రభు ఎలాగంటున్నారయ్యా, ఇక్కడే ఉండి నిన్ను నమ్ముకుంటాను ప్రభువా అన్నాడమ్మా. ఏమైనా ఏమి అడ్డు చెప్పలేదు. నువ్వు రా అనగానే సరే ప్రభు వచ్చేస్తానయ్యా. అనేక మంది అడ్డు పెడుతున్నారు, నీకు బుద్ధుందా? అందమైనటువంటి భార్యని తీసుకుని నువ్వు వెళితే ఏమైపోతుంది పరిస్థితి? ఇలాంటి పరిస్థితులు ఒక్కడ వెళ్ళిపోతావా? ఎవరో చెప్పారంటున్నావు, ఆ దేవుడు ఎలాంటి వాడో ఎవరికి తెలియదు, మేము ఎవరం కూడా అలాంటి దేవుడి కొరకు వినలేదు, అలాంటి దేవుడు చెప్పాడని పోతున్నావు, నష్టపోతావురా అని అనేక మంది వెనుకకు లాగుతున్న అబ్రహాము దేవుడి మాట మీద విధేయత చూపి, దేవా అందరినీ విడిచి వచ్చేయమంటున్నావు కదా, వీళ్ళందరూ ఏమనుకున్నా పర్లేదు నేను వచ్చేస్తాను ప్రభు అని తన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడమ్మా. హల్లెలూయా. ఇంకా చూడండి, దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, అబ్రహామా నీకున్నటువంటి ఏకైక కుమారుడు, ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు నీవు అని చెప్పగానే మారు మాట ఎవరైనా మాట్లాడతారమ్మా. ప్రభువా నేను అడిగానా? నేను చెప్పాను కదయ్యా, నాకు ఎలియాజరే నా యొక్క ఆస్తికి కర్త అవుతాడంటే లేదు, ఇస్సాకు పుడతాడు, నీ యొక్క భార్య గర్భంలో నుండి బిడ్డనిస్తామని నాకు వాగ్దానం చేసావు కదా, అలాంటి వాగ్దానాన్ని బలి ఇమ్మంటున్నావు, అసలు నీకు ఇది తగునయ్యా, దయచేసి క్షమించండి ప్రభు అన్నాడమ్మా. మారు మాట మాట్లాడలే. ఆయన ఏమన్నాడంటే, ప్రభువా నీ ఇష్టం ప్రభువా, శరీరం చెప్తుంది వద్దు, ఆ కుమారుడు లేక లేక పుట్టినటువంటి బిడ్డ, ఆ బిడ్డతో గడపాలి, ఆ బిడ్డతో ఆనందించాలి, వృద్ధాప్యంలో నాకు ఈ బిడ్డ చాలా ప్రేమ, నాకు అవసరము, బిడ్డతో గడపాలన్నటువంటి ఆశ అంతటిని కూడా చంపుకుని ఆయన అన్నాడు, దేవా నా ఆశ కాదు, నా బిడ్డ కాదయ్యా, నీవు ఏం చెప్తే అదే చేస్తానయ్యా అని చెప్పి ఈ యొక్క అబ్రహాము బిడ్డను బలివ్వడానికి, చంపేయడానికి, కాల్చివేయడానికి చూడండి తడువు చేయకుండా కుమారుని తీసుకుని వెళ్ళిపోతున్నాడమ్మా. లోతు ఎక్కడా, అబ్రహాం ఎక్కడా? చూడండి, లోతు తన క్షేమము కొరకు దేవుడు అన్నాడు, నీ క్షేమం కొరకు నీవు ఈ స్థలాన్ని విడిచిపెట్టి పారిపో, దూరంగా పారిపో అంటే తన క్షేమమే తనకు అక్కర్లేదు. కానీ ఎక్కడ చూసినట్లయితే అబ్రహాముకు వేదనకరమైన మాట, తనకు క్షేమకరమైన మాట కాదు అది. కుమారుణ్ణి నాకు బలివ్వమంటే ఎంత బాధమ్మా బాధ. అలాంటి బాధకి కూడా అతను ఏం చేశాడంటే ఒప్పుకున్నాడు, దేవా నువ్వు ఏ బాధలో నిలబెట్టినా ఓకే ప్రభువా, నా భార్యకు చెప్తే ఆమె దయ్యంల మీద పడిపోతుంది, ఇప్పుడు నా భార్యకు కూడా నేను చెప్పనని భార్యకు కూడా చెప్పకుండా ఆ కుమారుడిని తీసుకుని వెళ్ళిపోయాడమ్మా. ఎంత ఏడుపు ఉంటుందమ్మా హృదయంలో, ఎంత వేదన. కానీ ఒకటే పెట్టుకున్నాడు, దేవా నువ్వు ఏమంటే అదే. పరిపూర్ణమైనటువంటి భక్తి పరుడైనటువంటి అబ్రహాము. హల్లెలూయా. చూడండి, పరిపూర్ణతలో ఉన్నటువంటి అబ్రహాముకు నామకార్థ భక్తిలో ఉన్నటువంటి లోతుకు చాలా తేడా, చాలా తేడా ఉంది.